దేవుడి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఉంటే మంచి అభిప్రాయమో చెడు అభిప్రాయమో ఉండేది, లేడు కాబట్టి పెద్దగా అభిప్రాయం ఏమీ లేదు.
సో దేవుడు లేడంటారు.
ఇప్పుడు నీకు డుంబ్రిష్కెల్ అనే ఒక చెల్లె గురించి చెప్పు నాకు.
ఎవరు?
డుంబ్రిష్కెల్
నాకు ఐడియా లేదు.
లేదు, ఏదో ఒక ఒపీనియన్ చెప్పు, మంచి ఒపీనియన్ చెడు ఒపీనియన్.
అసలు పేరే తెలుసు దాంతోటి ఎలా?
మరి దేవుడే లేడు, దేవుడి గురించి నన్ను ఏదో ఒకటి చెప్పమంటే ఏం చెప్పాలి?
ఓకే. సో దేవుడు లేరు అన్నది మీ కాన్సెప్ట్.
100% దేవుడు లేడు, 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 ఉండడు. మనిషే దేవుడు ఉన్నాడనే భ్రమ భయంతో దేవుణ్ణి పుట్టించి ఆ దేవుడికి మహిమలంటగట్టి ఆ దేవుడికి తనతో పాటు గుడిసేసుకుంటే దేవుడికి గుడిసేసి, మనిషి ఇల్లు కట్టుకుంటే దేవుడికి ఇల్లు కట్టి, మనిషి ఫ్యాన్ పెట్టుకుంటే దేవుడికి ఫ్యాన్ పెట్టి, మనిషి మైకు పెట్టుకుంటే దేవుడికి మైకు పెట్టి, మనిషి ఏసీ పెట్టుకుంటే దేవుడి గుళ్ళో ఏసీ పెట్టి, మనిషి బంగారాన్ని కనిపెడితే దేవుళ్ళకు బంగారు ఆభరణాలు పెట్టి, మనిషి బట్టలు కట్టుకుంటే దేవుడికి బట్టలు కట్టి, ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడి ప్రజలు అక్కడ వాళ్ళతో పాటుగా దేవుణ్ణి పెంచుకుంటూ చూపించుకుంటూ వచ్చారు తప్ప చాలా స్పష్టంగా దేవుడు లేడు. ఆ విషయం అందరికీ తెలుసు.
ఓకే.
పెరియార్ ఈవి రామస్వామి చెప్తాడు, దేవుడు లేడని ఇద్దరికి బాగా తెలుసు.
హ్మ్.
ఒకటి దోపిడీ చేసేవాడికి, రెండు దేవుడికి దగ్గరగా ఉండి పూజ చేసేవాడికి.
అది ఎలా?
అంటే రోజు చూస్తుంటాడు కదా, ఆయన చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాడు కదా, చేసిన ఆ విగ్రహం లేదా ఆ ఏసయ్య లేదా ఆ దేవుడు ఏం చేయట్లేదు కాబట్టి అవి కంటిన్యూ చేస్తూ ఉన్నాడు కదా.
అవును. అవును.
ఫస్ట్ వాళ్ళకే తెలియాలి కదా. ఇప్పుడు మొన్న ఈ మధ్య పూజారులు ఒక ర్యాలీ చేశారు, మాకు వేతనం పెంచాలి, ధూపదీప నైవేద్యానికి కొంచెం ఫండ్స్ పెంచాలి అని ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చారు.
హ్మ్.
ఏమని అర్థం? నీ కష్టాలు కన్నీళ్ళు తీరుస్తారని <clears throat> నిత్యం దేవుడికి సంస్కృత మంత్రాలలో చక్కగా పూజ చేసే పూజారులు మా సమస్య తీర్చమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చారంటే ఏమని అర్థం?
హ్మ్. అక్కడ స్పందించట్లేదా?
లేకపోతే మా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి అరికట్టండి అని ఆ చర్చిని నమ్మేటువంటి, జీసస్ని నమ్మేటువంటి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి ఒక చేత బైబిల్ని ఒక చేత కాన్స్టిట్యూషన్ పట్టుకొని ర్యాలీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి దయగల దేవుడు, ప్రతిదాన్ని రక్షించే దేవుడు ఇప్పుడు ఏమయ్యాడు? మళ్ళీ ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? ఎందుకు వినతి పత్రాలు ఇస్తున్నారు? నిజమే కదా. ఒక అయోషాని గుడిలో చంపినప్పుడు ఆ ఆడపిల్ల అల్లా నన్ను రక్షించు అనలేదా?
మరి దేవుడు
అక్కడే ఉన్న రామాలయంలోని రాముడు రక్షించలేదుగా. ఇటు రాముడు రక్షించలేదు, అటు అల్లా రక్షించలేదు. అది నిర్మానుష్యం కాబట్టి, అక్కడున్న మనిషిలో మానవత్వం లేదు కాబట్టి చెడ్డగా ప్రవర్తించాడు. చట్టం వారిని శిక్షించింది.
అంతే కదా.
అయితే చాలా ఊర్లలో ఏమవుతదంటే కొన్ని భూముల్లో నుంచి విగ్రహాలన్నీ వస్తుంటాయి కదా! మరి అవన్నీ ఎలా?
నేనేమంటానంటే భూమిలో నుంచి స్కూళ్ళు కాలేజీలు రప్పి దేవుడా అంట.
<laughs>
లేకపోతే మెడికల్ ఎక్విప్మెంట్ ఖరీదు పెరుగుతున్నాయి, ఇట్లా డమ్ అనగానే పైనుంచి చెట్లకి ఆ సీజర్లు, కత్తెర్లు, లేకపోతే ఆపరేషన్ చేసేవి, లేకపోతే ఇప్పుడు ఐ డొనేషన్ చేయాలని మా గూడూరు సీతమహాలక్ష్మమ్మ పదే పదే మొత్తుకుంటుంది.
హ్మ్.
తెలంగాణలో అయితే గంజి ఈశ్వరలింగం బాబాయ్ ప్రచారం చేస్తుంది, ఇంకా చాలామంది ఉన్నారు. కనుగుడ్లు ఇవ్వను నీళ్ళకి వెళ్ళి భూమిలో నుంచి, ఎందుకంటే ఐ సైట్ ప్రాబ్లం.
హ్మ్.
ఇప్పుడు మీరు కళ్ళజోడు పెట్టుకున్నారు, ఏదో ఒక లోపమో ప్యాషనో ఏదో అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
అవి అయితే ఉపయోగం, కానీ తనకు తాను లింగం రూపంలో బయటకు వస్తే ఏం ప్రయోజనం దేవుడికి? కొంత మట్టి తవ్వి ఇంత లావు పెసళ్ళు పోసి, ఇంత లావు శనగలు పోసి, ఇంత లావు బొబ్బర్లు పోసి, మొలకెత్తే ధాన్యాలను పోసి ఒక 5-6 అడుగులు కింద పెట్టేసి దాని మీద ఏదైనా ఒక విగ్రహాన్ని, యేసు ప్రభువుని పెట్టు, లేకపోతే దర్వాజాలు ఉంటాయి కదా, అల్లా నమ్మే వాళ్ళకు డోర్స్ బొమ్మ, డోర్ల బొమ్మే పెట్టు, శివలింగమే పెట్టు, ఇంకేదైనా పెట్టు, అది కాముగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ పైన రోడ్డు డాంబర్ రోడ్డు వేసినా ఏం కాదు.
హ్మ్.
అందులోకి నీళ్ళు వెళ్ళాక ఆ అన్ని విత్తనాలు మొలకెత్తినాక ఆ భూమిని చీల్చుకుంటూ ఆ లింగాన్ని పైకి తేల్పిస్తాయి. ఓకేనా?
హ్మ్.
కాబట్టి సైన్స్ అన్న తప్పు అయి ఉండాలి, ఆ లింగం రావడం అన్న తప్పు అయి ఉండాలి. సైన్స్ ఏం చెప్తుంది? చర్యకు ప్రతిచర్య ఉంటుంది అంటుంది.
అవును.
ఇప్పుడు పైకి వచ్చింది అనేది ప్రతిచర్యనా చర్యనా? శూన్యంలో నుంచి ఏ వస్తువును ఏ పదార్థాన్ని పుట్టించలేము, నాశనం చేయలేము అని సైన్స్ చెప్తుంది. ఒక రూపంలోంచి మరో రూపంలోకి మార్చచ్చు అని చెప్తుంది.
హ్మ్.
మరి నాకు నిన్న ఒక ఆయన వాట్సాప్లో పెట్టాడు, పలానా కాడ, దేవుడి పేరు చెప్పను, పలానా కాడ ప్రతి ఏటా పెరుగుతూ వస్తుంది, దీనికి నీ సమాధానం ఏంటి?
హ్మ్.
నేను ఏం చెప్తే ఏ ప్రజలు తప్పుగా అనుకుంటారో అని నోరు మూసుకుంటున్నాను. కానీ అయ్యా అది పెరిగితే ఎంత, తగ్గితే ఎంత? అక్కడ పేదరికం తగ్గితే ఆ దేవుడికి దండం పెడదాం, అక్షరాస్యత పెరిగితే, చైతన్యం పెరిగితే, మరణ రేటు తగ్గితే, లేకపోతే శిశు మరణాల రేటు తగ్గితే, బాలింతల రేటు తగ్గితే, క్రైమ్ తగ్గితే మనం అందరం ఏదో ఒక దేవుడిని మొక్కుదాము.
హ్మ్. హ్మ్.
ఉత్త ఆ దేవుడే పెరిగితే ఏం లాభం? ఇవన్నీ తగ్గాల్సినవి తగ్గకుండా, లేకపోతే పెరగాల్సినవి పెరగకుండా, తనకు తాను నేను ఉన్నాను అని ఉనికి చాటుకునే దేవుడు ఉంటే ఎంత, లేకుంటే ఎంత? శ్రీకాకుళం జిల్లాలో పలాస దగ్గర మా అక్క ఒక మెసేజ్ పెట్టింది, శివరాత్రి రోజే ఈ శంఖం బయటకు వస్తుందంట, దీనిలో నీళ్లు నిండుతాయంట, మళ్ళీ ఇది సముద్రంలోకి మునిగిపోతుందంట, దీనిపై ఏం సమాధానం చెప్పాలి తమ్ముడు అని.
హ్మ్.
అక్క ఒకటి దీనికి నాకు ఆన్సర్ తెలియదు, నెంబర్ 1. తెలిసిన వాళ్ళు ఉంటే అడగండి, నెంబర్ 2.
ఓకే. హ్మ్.
నేను నాకు తెలియకపోయినా కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మరి అంత శివరాత్రి రోజు లింగం తేలడము, శంఖంలోకి నీళ్లు రావడము జరిగితే ఆ శివుడికి మీరు మొక్కండి అక్క, మన సంఘ అధ్యక్షులు కదా మీరు, మీరు ఈసారి మొక్కండి అక్క. అది ఇంతకుముందు అలా మొక్కండి, తప్పులేదు. ఏమని మొక్కండి? ఈ ఈ ఇంత చక్కగా నువ్వే ప్రత్యక్షంగా అయ్యేటువంటి పరిస్థితుల్లో ఎందుకని ఉద్దానం సమస్య ఎందుకుంది? హృదయం రోగుల సమస్య ఎందుకుంది?
అవును.
ఎందుకు వలస వెళ్ళాల్సి వచ్చింది? ఎందుకు దోపిడీ పీడనకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సి వచ్చింది? ఎందుకు నక్సల్ బైరీ పోరాటం వచ్చింది? ఎందుకు ప్రజలు తుపాకులు బట్టి అడవుల్లోకి వెళ్ళి ప్రాణాలు కోల్పోవాల్సింది ఎందుకు వచ్చింది? పోలీసు వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఉద్యోగం పేరుతో వాళ్ళ భార్య పిల్లలకు దూరం ఉండి ఏదో కష్టపడి ఉద్యోగం సంపాదిస్తే అడవులోకి వెళ్ళి నక్సలైట్ల చేతిలో పోలీసులు ఎందుకు చావాలి? పోలీసుల చేతిలో నక్సలైట్లు ఎందుకు చావాలి? అమాయక ప్రజలందరూ ఆ పీడనకు గురవుతున్న వాళ్ళందరూ ఆ దొరలను, భూస్వాములను, పెత్తందారులను ఎందుకు చంపాలి? ఓన్లీ ఒక శివరాత్రి రోజే లింగం కనిపించి, శంఖం కనిపించి, దానికి నీళ్ళు వచ్చి మాయమైపోతుంది. ఆ దేవుడి వల్ల ఏం ప్రయోజనం తల్లి? నేను ఇక్కడ అవమానించట్లేదు. ప్రజలు ఎదుర్కొనే సమస్య, సమాజం ఎదుర్కొనే సమస్య మీద దేవుళ్ళు తమ ఉనికిని చాటాలి.
హ్మ్.
దేవుళ్ళందరికీ బైరి నరేషు దండం పెట్టి పూజ చేస్తున్నాడు, కెమెరా ముందు నటించట్లేదు. ఓ దేవుళ్ళారా, మీరున్నారు, మీరు చాలా గొప్పవాళ్ళు. ఉన్న ప్రజలందరూ నా మతం నా దేవుడు అని వేర్వేరు మతాలు వేర్వేరు దేవుళ్ళ పేరుతో కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, చంపుకుంటూ అశాంతినిచ్చి ప్రజలకు భద్రత లేకుండా చేస్తున్నారు. దయచేసి ప్రజల్ని, మీరు పుట్టించిన ప్రజలందరూ అన్నా తమ్ములు అక్కా చెల్లెల సోదర భావంతో లేరు. భారత రాజ్యాంగం చెబుతుంది సౌభ్రాతృత్వంతో ఉండండి అని, అది పాటించట్లేదు. ఓ దేవుళ్ళారా, మీరు ఎక్కడున్నారు? మీరు వచ్చి మీ ప్రజలకు ప్రత్యక్షమై ఒకరికి కాకపోతే ఒకరికైనా, మంచి భక్తులకైనా నీతిమంతులకైనా మీరు బోధించి వెళ్ళండి. ఎంతకాలం ఉంటారు కనిపించకుండా? మీ పేరుతో ప్రజలు కష్టపడి డబ్బులన్నీ మీకు పెడుతున్నారు. మీరు వాళ్ళకు జన్మనిస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతకకుండా నిరంతరం నీకు వచ్చి ప్రార్థన చేయడమో, భజనలు చేయడమో, నమాజులు చేయడమో, వాళ్ళ పని వాళ్ళు చేయకుండా మీరు దేనికోసం అయితే పుట్టించారో వాళ్ళ పని వాళ్ళు చేయకుండా మీ పని చేస్తారు వాళ్ళు. మీరు వీళ్ళను పుట్టించి బతుకమని పుట్టించారా? మీకు ప్రార్థనలు చేసి, నమాజులు చేసి, పూజలు చేసి, ఉపవాసం సావమని చెప్పి పుట్టించారా దేవుళ్ళారా? నేనైతే మిమ్మల్ని మొక్కట్లేదు, మంచిగానే బతుకుతున్నా, నాకు మీతో పని లేదు. నేను మిమ్మల్ని రాండి నాకు హెల్ప్ చేయండి అని అడగను. ఒకవేళ నేను మొక్కాలు చేస్తే నన్ను కన్నా నా తల్లిదండ్రులు, మీ వల్ల నేను పుట్టాను, నా అన్న తమ్ముడు, అరే మీరు నాకు మధురమైన అనుభూతులను ఇచ్చారు. నా ఊరు వాళ్ళు అక్కడ ఇక్కడ ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న పొరపాటు చేస్తే, నువ్వు బైరిధర్మయ్య కొడుకు గారా, మంచిగా ఉండాలి బిడ్డని నా చుట్టూ ఉన్న సమాజం నన్ను తీర్చిదిద్దింది. నా జీవిత భాగస్వామి సుజాత గారు తన జీవితాన్ని నాకు ఇచ్చింది. నా కడుపులో పుట్టిన పిల్లలు ఒక తండ్రిగా నేను ఆనందించేటువంటి అనేక క్షణాలను ఇస్తూ నా జీవితాన్ని కలర్ఫుల్ చేశారు. సో నా చుట్టూ ఉన్న మనుషులు, నాతో సంబంధం ఉన్న మనుషులు, లేదా నా ఆలోచనలను మెరుగుపరిచి నాకు జ్ఞానాన్ని ఇచ్చిన నా గురువులు, వీళ్ళు చాలు నాకు.
హ్మ్.
మీ దేవుళ్ళొద్దు, మీతో నాకు పని లేదు.
ఓకే. సో, ఇందాక మనిషి పుట్టుక గురించి.